Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు మీ ముందుకి మన దగ్గర ఉన్న అన్ని కార్ల వీడియో పెట్టడం జరుగుతుంది. మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి morning nine, evening seven. Calls కూడా అన్న మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకే. ప్రతి మంగళవారం మాత్రం సెలవు, అంటే ఫోన్లు చేయొద్దు అంతే. ఆఫీస్ అయితే ఓపెనే ఉంటుంది. ఏమైనా డెలివరీలు కానీ, ఏమైనా సీసీ పేపర్లకు కానీ కొంతమంది వస్తారు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా, వాళ్ళకి వస్తే జస్ట్ వాచ్మెన్ ఉంటాడు, మీకు ఇస్తాడు. ఆ రోజు ట్రయల్స్ ఉండవు, ఏముండవు. ఆ రోజు ఒక్క వ్యక్తే ఉంటాడు, ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మన దగ్గర పనిచేసిన వాళ్ళకి కూడా సెలవు ఇవ్వాలి, ఒకరోజు రెస్ట్ ఇవ్వాలి కాబట్టి, అందరికి ఒకరోజు రెస్ట్ ఉండాలి కాబట్టి ఆ రోజు సెలవుగా తీసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ మిస్టేక్లు ఎవరైనా వస్తే వచ్చి కూడా చూసుకోవచ్చు, కీస్ ఇస్తారు, స్టార్ట్ చేసుకోవచ్చు. ట్రయల్ మాత్రం ఉండదు ఆ రోజు, ఒక్క మంగళవారం రోజు. అయితే ఈరోజు మనం అన్ని కార్ల వీడియో పెట్టడం జరుగుతుంది. సంక్రాంతి ఆఫర్గా రిజిస్ట్రేషన్ ఫ్రీ చేయబోతున్నాం. రిజిస్ట్రేషన్ ఫ్రీ మనమే ఈ రెండు మూడు రోజులు కొన్న వాళ్ళకి. ఈరోజు శనివారం, రేపు శుక్ర రేపు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం సెలవు ఉంటుంది. మంగళవారం బుధవారం సెలవు, ఓన్లీ సోమవారం వరకే. మళ్ళీ గురువారం నాడు ఓపెన్ అవుతుంది మన ఆఫీస్. ఉంటారు వాచ్మెన్ ఇట్లా అందరూ ఉంటారు, కానీ సెలవు ఉంటుంది అంతే, పండగ కాబట్టి. ఈ మూడు రోజులు, ఇవాళ శనివారం, ఆదివారం, సోమవారం కొన్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఫ్రీగా చేయిస్తాను నేను దగ్గరుండి, ఆఫర్, సంక్రాంతి ఆఫర్గా. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా ఒకటి స్టార్ట్ చేద్దాం. ఈ వెహికల్ వచ్చేసి I twenty Magna plus, Magna plus almost ఇక టాప్ ఎండే, అంటే స్పోర్ట్స్ ఆస్టా ఉంటాయి కానీ ఆల్ ఫీచర్స్ వస్తాయి. ఒక అలాయ్ వీల్స్, పుష్ బటన్ ఒకటే రాదు, మిగతా అన్నీ వచ్చేస్తాయి. ఆటోమేటిక్ క్లైమేట్, ఏబిఎస్, ఎయిర్ బ్యాగ్లు, ఏ టు జెడ్ అన్ని ఒరిజినల్ ఉంది. వెహికల్ కూడా నెంబర్ వన్ కండిషన్లో ఉంది. కేవలం అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది, జెన్యున్. ఇన్సూరెన్స్ ఒక్కటే లేదు. టైర్లు కూడా అన్ని టైర్లు కూడా బాగానే ఉన్నాయి. అన్ని టైర్లు కూడా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. బాగుంది వెహికల్, పెట్రోల్ వెహికల్. కస్టమర్ అయితే ఆరు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. టూ థౌజండ్ నైన్టీన్, దీంట్లో కూడా స్లైట్లీ ఉంటుంది నెగోషియబుల్. I twenty. ఈ వెహికల్ వచ్చేసి బెలినో జెటా, ఆల్ఫా నెక్స్ట్ ఉంటుంది, జెటా. దాంట్లో ఉన్న సేమ్ ఫీచర్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్లు వచ్చేసి అన్ని టైర్లు వందకి వంద శాతం ఉన్నాయి, సీల్ టైర్లు ఉన్నాయి, వందకు వంద శాతం టైర్లు ఉన్నాయి. ఏ టు జెడ్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు registration, Baleno petrol vehicle, Zeta, push button వస్తుంది. అరవై రెండు వేలు తిరిగింది రీడింగ్ వచ్చేసి. ఇన్సూరెన్స్ కూడా ఉంది, ట్రాక్ కూడా ఉందంటున్నా కానీ నేను చూడలే, ఉందంట. కస్టమర్ అయితే ఐదు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. మొన్నటి వీడియోలో ఐదు పది చెప్పినా, ఇంకా ఈరోజు సండే ఆఫర్ కాబట్టి ఒక పదివేలు తగ్గించినాం. ఇందులో కూడా ఇంకా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, మీరు రండి, కస్టమర్తో మాట్లాడిస్తే తగ్గిద్దాం ఇంకా.
ఈ వెహికల్ వచ్చేసి బెలినో జెటా. ఇది కూడా అదేమో పెట్రోల్, ఇదేమో డీజిల్. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. ఇది రెండు వేల పద్దెనిమిది డీజిల్ వెహికల్, లక్ష పదిహేను వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, కస్టమర్ ఉందన్నాడు. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉంది ఈ వెహికల్కి. ఈ వెహికల్ టైర్లు కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ అయితే చాలా బాగుంది, ఇన్సూరెన్స్ ఉంది, డీజిల్ వెహికల్. మీకు ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది, రెండు ఇరవై రెండు ఇరవై మూడు కూడా ఇస్తుంది మైలేజ్. రెండు వేల పద్దెనిమిది బెలినో జెటా, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది దీనికి. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు, ఐదు లక్షల తొంభై వేలు, రెండు వేల పద్దెనిమిది మోడల్, పెట్ డీజిల్ వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి I twenty Asta optional top end అనమాట. రెండు వేల పంతొమ్మిది model i twenty Asta top end petrol vehicle ఇది. ఆరు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి ఇలా, top end version, alloy wheels, push start, అన్ని ఆల్ ఫీచర్లు వస్తాయి ఈ వెహికల్కి. కేవలం ఎనభై ఏడు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా కస్టమర్ ఉందన్నాడు, ఉన్నది, ట్రాక్ కూడా ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కానీ కస్టమర్ వచ్చేసి ఆరు డెబ్బై ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈరోజు ఆరు అరవై పెడతా అన్న, పెట్టండి, లైట్గా స్లైట్లీ ఇవ్వండి, ఎక్కువ ఇవ్వకండి అన్నాడు కస్టమర్. రండి నేను మాట్లాడిస్తా. కస్టమర్ అయితే ఆరు డెబ్బై ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, నేను ఆరు అరవై పెడతా అన్న, లే లే ఒప్పుకుంటాడు కస్టమర్, కొంచెం తగ్గిస్తాం అన్నమాట. మీరు రండి నేను మాట్లాడిస్తా కస్టమర్తో, ఇంకా తగ్గించడానికి ప్రయత్నం చేస్తా. చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి సియాజ్ డీజిల్ వెహికల్, డెబ్బై రెండు వేలు తిరిగింది, రెండు వేల పదిహేను Ciaz V D I optional diesel vehicle, Delhi బండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిపోయింది ఆల్రెడీ. కస్టమర్ అయితే నాలుగు లక్షల యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదిహేను Ciaz diesel vehicle, only four fifty. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఆల్టో విఎక్స్ఐ, అరవై ఆరు వేలు తిరిగింది ఓన్లీ, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే మూడు లక్షల ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై షోరూమ్ ట్రాక్ ఉంది, ఓన్లీ అరవై ఆరు వేలు తిరిగింది. టైర్లు కూడా అన్ని టైర్లు కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు. ఇన్సూరెన్స్ కూడా ఉందన్నాడు, చూపిస్తాను, ఉందన్నాడు ఇన్సూరెన్స్ కూడా. ఈ వెహికల్ కూడా ఆల్టో రెండు సేమ్ ఆల్టో ఎయిట్ హండ్రెడ్లే, విఎక్స్ఐలే, టాప్ ఎండ్ మోడల్ రెండు విఎక్స్ఐలే. ఈ వెహికల్ వచ్చేసి పదిహేడు మోడల్, నలభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు మొన్ననే రీసెంట్గా వేయించారు, టైర్ల బిల్లుతో సహా ఉంది, రీసెంట్గా టైర్లు వేయించారు. రెండు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదిహేడు మోడల్, సిల్వర్ కలర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి two thousand nineteen Grand i ten Asta top end vehicle. ఈ వెహికల్ కూడా నలభై రెండు వేలు తిరిగింది, ఓన్లీ నలభై రెండు వేలు తిరిగింది, ఐదు లక్షల ఇరవై ఐదు వేలు. Two thousand nineteen Grand i ten Asta ఐదు లక్షల ఇరవై ఐదు వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది, ఐదు వరకు ఇచ్చేస్తా అన్నాడు కస్టమరు. మాట్లాడదాం రండి. ఈ వెహికల్ వచ్చేసి i twenty Asta diesel two thousand eighteen, only ఎనభై నాలుగు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉందన్నారు కస్టమరు, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Diesel vehicle Asta diesel.
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడే వచ్చింది. ఈ వెహికల్ ఈరోజే వచ్చింది. స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. కేవలం ఎనభై వే ఎనభై ఏడు వేలు తిరిగింది. కస్టమర్ అయితే మొత్తం షోరూమ్ ట్రాక్ ఉందని చెప్పడం జరిగింది. వెహికల్ కూడా బాగుంది, మొత్తం ఏ టు జెడ్ ఇప్పుడే వచ్చింది, ఈరోజు రావడం జరిగింది. కస్టమర్ అయితే నాలుగు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నాలుగు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. స్విఫ్ట్ విఎక్స్ఐ బాగుంది, చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు ఈకో, తొంభై వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. Petrol vehicle only, five seater A C, మొత్తం షోరూమ్ ట్రాక్. టైర్లు కూడా సిల్ టైర్లు అన్నీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. సేఫ్టీ బంపర్ అన్నీ ఉన్నాయి. పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడం వెహికల్ చాలా బాగుంది. Eeco five seater AC. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో జిఎల్ఎస్. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు. ఈ వెహికల్ కూడా ఈ రోజే రావడం జరిగింది. చాలా బాగుంది ఈ వెహికల్ కూడా. ఇన్సూరెన్స్ ఉంది, డెబ్బై మూడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది ఈ వెహికల్కి. టైర్లు కూడా అన్ని టైర్లు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి, తొంభై ఐదు శాతం ఉన్నాయి. కస్టమర్ అయితే రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫిక్స్డ్ కాదు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. చాలా బాగుంది శాంట్రో, మంచిగా మెయింటైన్ చేశాడు. ఇంటీరియర్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది. కీ ఇంటీరియర్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది వెహికల్, నీట్గా మెయింటైన్ చేశారు. ఇది కూడా చూడండి, బాగా మెయింటైన్ చేశారు, చాలా బాగుంది వెహికల్ అయితే శాంట్రో. ఏ ఈ వెహికల్ వచ్చి Jazz two thousand nine twenty nine validity ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇది చాలా రోజులు అయింది వచ్చి, కాకపోతే కస్టమర్ రేట్ కానీ వినట్లేదు. దీని తర్వాత వచ్చినది రెడ్ది ఉంది కదా, అది రెండు లక్షల ఇరవై వేలకు అమ్మేసాం, రెండు ముప్పై ఐదు పెట్టి రెడ్డిది. అది థర్టీ వరకు వ్యాలిడిటీ ఉందని పెట్టాను, అది వెళ్ళింది. ఈ వెహికల్ కూడా ఇప్పుడు ఇచ్చేస్తా అంటున్నారు, రేటు రెండు ఇరవైకి ఇచ్చేస్తా అంటున్నారు. ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసి ఉంది వెహికల్. బండి ఒరిజినల్ ఉంది, పోయి రాకుండా ఒక ఐదు వందల కిలోమీటర్లు ఒక రోజు నడుపుకోండి. రేటు కార్డు ఎన్ని రోజులు తగ్గలే, రెండు ముప్పై తక్కువే అని కూర్చున్నాడు. ఇప్పుడేమో ఆ బండి పోయింది కాబట్టి ఇస్తా అంటుండు. బండి అయితే ఒరిజినల్ ఉంది, జాజు ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసి ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి సేఫ్టీ సైడ్లో. అరవై ఆరు వేలు తిరిగింది ఆర్మీ వాళ్ళది. ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire Z D I, only Andhra Pradesh వాళ్ళకి మాత్రమే. ఇది ఏపీ వెహికల్, రెండు వేల పదిహేను, ఓన్లీ ఓన్లీ ఏపీ వాళ్ళకి మాత్రమే, తెలంగాణ వాళ్ళకి పనిచేయదు. హైదరాబాద్లో ఉండే వాళ్ళు ఉంటారుగా చాలామంది ఏపీ వాళ్ళు, వాళ్ళు అక్కడ రిజిస్ట్రేషన్ చేపించమన్నా కూడా చేపిస్తాను నేను. విజయవాడలో తంబు వేపిస్తా, రిజిస్ట్రేషన్ చేపిస్తా, ఇక్కడ వాడుకోవచ్చు. ఇక్కడ కూడా తంబు వేపియమంటే ఇక్కడ వేపిస్తాను నేను, తంబు రిజిస్ట్రేషన్ చేపిస్తా. ఐదు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు customer. Swift Dzire Z D I top end diesel vehicle, చాలా బాగుంది, నెంబర్ వన్ కండిషన్, మొత్తం షోరూమ్ ట్రాక్, లక్ష కిలోమీటర్ మొత్తం షోరూమ్ ట్రాక్. టైర్లు కూడా అన్నీ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ కూడా నిన్ననే వచ్చింది వెహికల్.
ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషన్ I twenty Asta రెండు లక్షల తొంభై వేలు స్లైట్లీ బార్గెనింగ్ డీజిల్ వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు వ్యాగనర్ ఎల్ఎక్స్ఐ కేవలం రీడింగ్ మీరు చెప్తే నమ్మరు ఇరవై ఆరు వేలే ఒరిజినల్ రీడింగ్ షోరూమ్ ట్రాక్ ఉంది మీరు షోరూమ్ పోయి చెక్ చేసుకోండి నేనే నమ్మలే ఫస్ట్ ఇరవై ఆరు వేలే తిరిగింది నేను ఇస్తా మా పిల్లగాళ్ళు ఉన్నారు షోరూమ్కి ఇస్తా బండి చెక్ చేసుకోండి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వేలు అంటే ఎవరు నమ్మరు కానీ అది నిజం ట్రాక్ ఉంది షోరూమ్ ట్రాక్ ఉంది షోరూమ్ కూడా చెక్ చేసుకోండి కస్టమర్ అయితే మూడు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రెండు వేల పద్నాలుగు ఎందుకంటే రీడింగ్ తక్కువ తిరిగింది కాబట్టి టైర్లు కూడా రీసెంట్గా వేయించారు టైర్లు వేయించారు ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు వ్యా I ten Magna తొంభై ఎనిమిది వేలు తిరిగింది కస్టమర్ అయితే రెండు లక్షల పదిహేను వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు పదిహేడు registration Alto Alto eight hundred LXi లక్ష ముప్పై నాలుగు వేలు మొత్తం షోరూమ్ ట్రాక్ రెండు లక్షల నలభై ఐదు వేలు రెండు లక్షల నలభై ఐదు వేలు స్లైట్లీ బార్గెనింగ్ ఈయన రెండు అరవై ఎక్స్పెక్ట్ చేసిండు కానీ రెండు నలభై ఐదు పెట్టినాం మనం ఈరోజు ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు వ్యాగనర్ లక్ష ఎనభై ఐదు వేలు ఫైనల్ రెండు వేల పదకొండు వ్యాగనర్ లక్ష ఎనభై ఐదు వేలు ఫైనల్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది ఆల్టో ఈరోజు ఆఫర్ లక్ష రూపాయలు ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను I twenty Asta only అరవై తొమ్మిది వేలే తిరిగింది ఐదు సీల్ టైర్లు ఉన్నాయి ఐదుటికి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి ఇన్ ఆ, ఇన్సూరెన్స్ ఉంది షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం ఐదు లక్షల పదిహేను వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇంకా బార్గెనింగ్ ఉంటుంది ఇందులో ఈ వెహికల్ వచ్చేసి Ford Figo Titanium two thousand eleven లక్ష యాభై ఐదు వేలు final Titanium top end diesel vehicle ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది రిట్జ్ వీడిఐ లక్ష నలభై ఏడు వేలు తిరిగింది మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది కంప్లీట్ రెండు లక్షల పది వేలు two thousand ten Ritz VDI diesel vehicle టైర్లు కూడా అన్ని టైర్లు బాగానే ఉన్నాయి చెవర్లెట్ సేల్ యువ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు అరవై ఎనిమిది వేలు తిరిగింది షోరూమ్ ట్రాక్ కూడా ఉందన్నారు అంటే మంచిగా మెయింటైన్ చేశారు కస్టమర్ ట్రాక్ అంటే షోరూమ్లో చెవర్లెట్ కంపెనీ లేకున్నా కూడా అంటే బ్రాండెడ్ ఉంటాయి కదా బ్రాండెడ్ సర్వీస్ సెంటర్లు ట్రాక్ సెంటర్లు వాటిలల్లో ఉన్నాయి స్లిప్లు కూడా స్టిక్కర్లు కూడా ఉన్నాయి బండి అయితే జెన్యున్ ఉంది పెట్రోల్ వెహికల్ చాలా బాగుంది ఇన్సూరెన్స్ ఉంది అరవై ఎనిమిది వేలే తిరిగింది బాగా మెయింటైన్ చేశారు నీట్గా టైర్లు కూడా అన్ని టైర్లు నైంటీ పర్సెంట్ ఉన్నాయి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ రెండు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్ ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఆల్టో కేటెన్ విఎక్స్ఐ, లక్ష కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఒరిజినల్ రీడింగ్, లక్ష కిలోమీటర్ ట్రాక్ ఉంది. రెండు డెబ్బై ఐదు ఫైనల్ అంటున్నాడు కస్టమర్. మీరు రండి, మా కాలనీలోనే ఉంటాడు ఈయన ఈ సారు, ఆ, కాకతీయ కాలనీ, మా ఆఫీస్ కాలనీలో ఉంటాడు. మీరు రండి, డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడిస్తాను. లక్ష కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ మొత్తం. ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire V D I two thousand seventeen V D I optional, తొంభై రెండు వేలు తిరిగింది. టైర్లు కూడా అన్ని టైర్లు బాగానే ఉన్నాయి, ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. Swift Dzire V D I diesel vehicle, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. విడిఐ ఆప్షనల్ వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది, అన్నీ ఉన్నాయి వెహికల్. ఐదు తొంభై కావాలంటుండు కస్టమర్, ఫిక్స్డ్ కాదు, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఇప్పుడే వచ్చింది, వచ్చి పది నిమిషాలు పావుగంట ఇది వీడియో చేస్తుండగానే వచ్చింది. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. చాలా బాగుంది వెహికల్ అయితే, number one diesel vehicle. Interior కూడా చూడండి ఒకసారి, ఇంటీరియర్ చూపిద్దరు ఒకసారి, ఎంత బాగుంది ఇంటీరియర్ కూడా చూడండి, చాలా బాగుంది వెహికల్ అయితే, మంచి మెయింటైన్ చేసిండు కస్టమరు. రెండు వేల పదిహేడు మోడలు, రెండు వేల పదిహేడు విడిఐ ఆప్షనల్. ఈ వెహికల్ వచ్చేసి two thousand seventeen Alto K ten, రెండు లక్షల డెబ్బై వేలు. ఇందులో కూడా స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. అరవై ఎనిమిది వేలు తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషన్, పన్నెండు పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. Titanium top end Ford Figo diesel vehicle, only యాభై ఐదు వేలు తిరిగింది. టైర్లు కూడా అన్ని టైర్లు సీల్ టైర్లు, వందకి వంద శాతం, నాలుగు టైర్లు వందకి వంద శాతం, ఒక ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఈ వెహికల్ కూడా నిన్ననే వచ్చింది వెహికల్. కస్టమర్ అయితే రెండు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. దూరం పోయింది. Two thousand nineteen Grand i ten Magna, అరవై ఎనిమిది వేలు తిరిగింది, పెట్రోల్ వెహికల్, నాలుగు సీల్ టైర్లు, నాలుగు వందకి వంద శాతం ఉన్నాయి. నాలుగు లక్షల ఎనభై వేలు. రెండు వేల పంతొమ్మిది గ్రాండ్ ఐటెన్ మ్యాగ్నా నాలుగు ఎనభై, ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ కూడా గ్రాండ్ ఐటెన్ మ్యాగ్నా కేవలం ముప్పై ఐదు వేలే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. నా అన్ని ఐదింటికి ఐదు షోరూమ్స్ వచ్చిన టైర్లే ఉన్నాయి, ఐదు టైర్లు షోరూమ్స్ వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి మొన్ననే రీసెంట్గా అయిపోయింది. కస్టమర్ అయితే ఐదు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఓన్లీ ముప్పై ఐదు వేలు తిరిగింది. ఇందులో ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ ఐటెన్ మ్యాగ్నా, ఇది కూడా వరుస గ్రాండ్ ఐటెన్లే, మూడు బండ్లు మ్యాగ్నాలే. అరవై మూడు వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, అరవై మూడు వేలు. ఇన్సూరెన్స్ కూడా ఉంది. రెండు వేల పదిహేడు మోడలు, నాలుగు లక్షలు, రెండు వేల పదిహేడు నాలుగు లక్షలు గ్రాండ్ ఐటెన్ మ్యాగ్నా. టైర్లు కూడా సీల్ టైర్లు, అన్ని నాలుగిటికి నాలుగు టైర్లు వంద శాతం ఉన్నాయి.
ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు స్విఫ్ట్ ఎల్డిఐ, ఓన్లీ డెబ్బై మూడు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్ డెబ్బై మూడు వేలు, డీజిల్ వెహికల్, రెండు లక్షల యాభై వేలు, లెవెన్ మోడలు డీజిలు స్విఫ్ట్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను ఆల్టో ఎల్ఎక్స్ఐ, టైర్లు కూడా అన్ని టైర్లు వందకి వంద శాతం, నాలుగు టైర్లు వంద శాతం ఉన్నాయి, సీల్ టైర్లు ఉన్నాయి. ఓన్లీ యాభై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు వేల పదిహేను, ఇన్సూరెన్స్ ఉంది, యాభై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్, నాలుగు సీల్ టైర్లు, ఇప్పుడే వచ్చింది ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పదిహేను మోడల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది, నాలుగు లక్షల ముప్పై వేలు, రెండు వేల పదిహేను స్విఫ్ట్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది స్విఫ్ట్, రెండు లక్షలు ఫైనల్, రెండు లక్షలు, రెండు వేల పది స్విఫ్ట్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడే వచ్చింది. ఈ వెహికల్ కూడా రెండు వేల పదకొండు శాంట్రో జిఎల్ఎస్, లక్ష పదకొండు వేలు, షోరూమ్ ట్రాక్ ఉంది దీనికి, కస్టమర్ షోరూంలోనే మెయింటైన్ చేసిండు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉన్నది, శాంట్రో పెట్రోల్ ప్లస్ ఎల్పిజి. ఒక అన్న ఫోన్ చేసిండు, చైతన్యపురి అనుకుంటా, నెంబరు చూద్దాం, నెంబరు అన్న చూడండి. ఎల్పిజి కావాలన్నారు కాబట్టి శాంట్రో వచ్చింది. కస్టమర్ అయితే లక్ష ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒరిజినల్ బండి, ఒరిజినల్ పెయింట్, ఒరిజినల్ ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు కూడా బాగానే ఉన్నాయి, అన్ని టైర్లు తొంభై శాతం ఉన్నాయి, నాలుగు నాలుగు తొంభై శాతం ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు స్విఫ్ట్ డిజైర్, తొంభై నాలుగు వేలు తిరిగింది, మూడు లక్షల డెబ్బై వేలు. రెండు వేల పద్నాలుగు Swift Dzire V X I petrol vehicle, మూడు లక్షల డెబ్బై వేలు. Alloy wheels extra fitting, seal టైర్లు ఉన్నాయి, నాలుగు నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పదిహేను, రెండు వేల పదిహేను రెండు లక్షల ముప్పై వేలు, రెండు వేల పదిహేను. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఓన్లీ ముప్పై రెండు వేలు తిరిగింది, ఓన్లీ ముప్పై రెండు వేలే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, A to Z perfect condition ఉంది. టైర్లు నాలుగిటికి నాలుగు టైర్లు వందకి వంద శాతం ఉన్నాయి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడం వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు Eon D Delite plus, Delite plus టైర్లు కూడా అన్ని టైర్లు వందకి వంద శాతం, నాలుగు టైర్లకి వంద శాతం ఉన్నాయి. ఓన్లీ నలభై ఐదు వేలు మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. చాలా బాగుంది వెహికల్. ఈ వారం అయితే చాలా బాగున్నాయి బండ్లు అయితే, అన్ని షోరూమ్ ట్రాక్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి వెహికల్. ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు. రెండు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. చాలా బాగుంది, ఓన్లీ నలభై ఐదు వేలే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు I twenty, I twenty Magna diesel vehicle, lakh కిలోమీటర్లు, genuine reading, genuine vehicle, single owner vehicle, చాలా బాగుంది. నాలుగు టైర్లు వందకి వంద శాతం ఉన్నాయి, టైర్లు వందకి వంద శాతం ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ ఉంది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది వెహికల్. రెండు లక్షల నలభై ఐదు వేలు డీజిల్ వెహికల్ I twenty.
ఈ వెహికల్ వచ్చేసి ఆ, ఐదు సంవత్సరాలు మొన్ననే రెన్యువల్ చేసింది. ఓన్లీ యాభై ఐదు వేలే తిరిగింది. ఓన్లీ యాభై ఐదు వేలు. జెన్యున్ వెహికల్ ఈ వెహికల్ కూడా. ఈసారి అన్ని బండ్లు అట్లా వచ్చినాయి, తక్కువ తిరిగినాయి, షోరూమ్ ట్రాక్లు ఉన్నాయి, ఒరిజినల్ బండ్లు. ఈసారి ఈ వారం మొత్తం అన్ని అట్లనే ఉన్నాయి, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అట్లనే ఉన్నాయి. అన్ని షోరూమ్ ట్రాక్లు వెహికల్, సిల్ టైర్లు, మళ్ళీ అన్ని సిల్ టైర్లే బండ్లు అన్నీ. కస్టమర్ లక్ష డెబ్బై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వ్యాగనారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది ఆల్టో, కొంచెం వాషింగ్ చేయలేదు. బండి అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది. పోయిరండి ఒక ఐదు వందల కిలోమీటర్లు, అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే లక్ష ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. టైర్లు కూడా చాలా బాగున్నాయి. వెహికల్ అయితే మస్తు కండి మంచి కండిషన్లో ఉంది. రెండు వేల పది ఆల్టో. ఈ వెహికల్ వచ్చేసి two thousand ten i ten. ఈరోజు సండే ఆఫర్ లక్ష డెబ్బై వేలు, ఓన్లీ లక్ష డెబ్బై వేలు. టూ థౌజండ్ టెన్, ఇంకా వ్యాలిడిటీ ఉంది ఇంకా. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు i ten blue drive, petrol plus L P G వస్తుంది. ఎల్పిజి వర్కింగ్ లేదు, ఓన్లీ పెట్రోల్ మీద నడిపిస్తున్నారు. డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. ఒక లక్ష తొంభై ఐదు వేలు ఫైనల్. రెండు వేల పదకొండు I ten Magna. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది registration, W R V S version, Honda Honda company. చాలా బాగుంది వెహికల్. లక్ష పద్దెనిమిది వేలు, మొత్తం షోరూమ్ ట్రాక్, షోరూంలోనే maintenance, single owner vehicle. Customer వచ్చేసి ఆరు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్. డీజిల్ కూడా, డీజిల్ బండి, మంచి మైలేజ్ ఇస్తుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడే వచ్చింది, వాషింగ్ చేసుకొని ఇప్పుడే వచ్చింది. ఇక అయిపోయింది వీడియో అనుకున్న కస్టమర్ ఇప్పుడే తీసుకొచ్చిండు. చెప్పినా నేను ఫోన్ చేసేటప్పుడు కూడా, రండి అన్న త్వరగా రండి అండి. ఈ వెహికల్ ఇప్పుడే వాషింగ్ చేసుకొని వచ్చింది. వెహికల్ మొత్తం నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు వందకు వంద శాతం ఉన్నాయి. డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి, ఎల్పిజి కూడా ఉంది. యాభై ఐదు రూపాయలు కొట్టిస్తే చాలు, మీకు ఇరవై కిలోమీటర్ వస్తుంది మైలేజ్. పద్దెనిమిది అయితే పక్కా. రెండు వేల పదకొండు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి లక్ష ఎనభై వేలు. ఇందులో కూడా స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. రెండు రెండు వెహికల్ వచ్చినాయి ఎల్పిజి బండ్లు శాంట్రోలు. అది లెవెనే, ఇది లెవెనే అన్న. వెహికల్ మొత్తం రివ్యూ చేశారు కానీ ఈ వెహికల్ ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. మనం ఈ రో- మూడు రోజులు రిజిస్ట్రేషన్ ఫ్రీ చేపిస్తున్నాం. ఎప్పుడైనా మనం దసరాకి, సంక్రాంతికి, ఎప్పుడైనా పండుగల ఆఫర్లు పెడుతూ ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ ఏమి నచ్చి ఈసారి అయితే చాలా మంచి బండ్లు వచ్చినాయి అన్న. వెహికల్ అయితే నెంబర్ వన్, షోరూమ్ ట్రాకులు, ఒరిజినల్ బండ్లు అన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే ఇదే నెంబర్కి కాల్ చేయండి. లేకపోతే Jagan car bazar అని గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మనకు పార్కింగ్ ఫుల్ ఉన్నది, మూడు పార్కింగ్లు ఉన్నాయి, ఎన్ని బండ్లైనా పెట్టుకోవచ్చు. తీసుకొచ్చేయండి. ఈ రోజు అయితే చాలా బండ్లు వచ్చినాయి, ఒక డెబ్బై ఎనభై బండ్లు వచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వెహికల్స్ వస్తాయి, రేపు కూడా ఇంకొక ఐదారు వెహికల్స్ వస్తాయి. Thank you so much.